డబ్బులు తీసుకోరా
One forty eight.
Friends. చూడండి అసలు మామూలుగా చేపలు. ఇదిగోండి ఫ్రెండ్స్ చేపలు చూడండి, మొత్తం తేలిపోయినాయి చేప అంతా. వీటిలో మరి ఎన్ని చేపలు పడతాయి ఏమో కానీ ఫ్రెండ్స్, చేప మట్టి మామూలుగా లేదు. మనోళ్ళు చాలా కష్టపడుతున్నారు బురదలో. చాలా లోతుంది ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తం జోల్లోకి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. కాపాడిన వరకు మరి ఎన్ని వచ్చినాయి ఎన్నో కానీ పైకి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మళ్ళీ మనం vellaturu సైడ్ దిగువేరేళ్ళలోకి వచ్చాము. మన వాళ్ళు రొయ్యలు పడతారంటే చూపిస్తారు మీకు వచ్చారు. vellaturu సైడ్ నుంచి దిగువేరేళ్ళలోకి వచ్చాము, లంకల ఏరియాకి. ఇక్కడ ఇదిగో మన వాళ్ళు చేపలు అవి పడుతున్నారు చూడండి. మీకోసం చూపించడం చాలా దూరం వచ్చాను ఫ్రెండ్స్. ఇవాళ వీళ్ళకి ఏమేమి చేపలు పడతాయి అట్లాంటివన్నీ చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. ప్రస్తుతానికి పండు చేప చల్లపడినట్టుంది. పండు చేప
పైకి
చూడండి, ఇదంతా పోతారు లంకటి సైడ్ దిగువ ఏరియాలో. పొద్దు పొద్దున్న వచ్చాం ఫ్రెండ్స్, చాలా చీకటితో వేసి వచ్చాం. ఇక్కడికి వచ్చేసరికి ఆరైంది.
పడింది.
కోత మెంటర్లు బండపర ఒకటి వచ్చింది బాబా, బండపర ఒకటి వచ్చింది.
ఎక్కడ చూసినా రేవులు బాగున్నాయి.
కాకి మోసు బండపర.
లేదంటే ఇంకా వాళ్ళకి ఏడ తగిలిద్ది కింద గుండా అయితే.
అంటే నీకు యాద ఉంటాను ఇప్పుడు ఎక్కడికి ఒకసారి వందల మంది ఉంటారు ఇక్కడ.
వేటాడతానా?
ఏటాడితే ముందుకు తేలుతా తాగితే వెళ్ళినట్టు తేలుతా ఉంటాడు.
రొయ్యలు ఏం పడలేదు. మళ్ళీ మేము వేరే చోటకి వెళ్తున్నాం ఇప్పుడు. నీకు చూడండి ఏ విధంగా అయిపోయాయి. ఇదంతా కొత్త ఊరు ఫ్రెండ్స్. మనోళ్ళు చాలా మంది అన్న శాంతం వరదలు తగ్గిపోయినా చూపించన్నాను. కాకపోతే మొన్నటిదాకా రెండు మూడు రోజులు ఆగి వెళ్ళిన తర్వాత కూడా అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్ వాటర్. ఇదిగో ఇప్పుడు చూడండి ఎలా అయిపోయినాయో. మనం ఇప్పుడు అయితే యాక్చువల్గా చేలలోనే ఉన్నాం. చూడండి మొత్తం చచ్చిపోయినాయి. ఎక్కడన్నా ఒకటి అర చెట్టు బతికినాయి, చెట్లు అన్నీ చచ్చిపోయినాయి. ఇప్పుడు ఈ గుంటల్లోనే మనోళ్ళు చా వేటాడడానికి వచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే దీంట్లోనే పడతారంట మనోళ్ళు ఫ్రెండ్స్. ఇది అంతా పాత లంక కింద. ఇప్పుడు రేవు దగ్గరికి వెళ్ళి వచ్చాం కదా, రేవు దగ్గరికి కూడా వెళ్ళి వచ్చాం ఫ్రెండ్స్. కాకపోతే అక్కడ చేపలు ఏం పడలేదు. ఇటు వచ్చాము, రొయ్యలు పడితే ఏమైనా వెళ్ళాము, రేవు వరద తగ్గలేదని వచ్చేసాము. ఒక పండు చేపను ఒక కొరమైన పిల్ల మట్టి పడి
వచ్చేది బిట్టు పెట్టేసి
అలాంటి
మాట్లాడు.
అంత శత్రు నిండిపోయింది, వాకి
ఫ్రెండ్స్. మొత్తం చిత్రేలు అంటే చూడండి చాలా ఉన్నాయి
వాళ్ళకి నిండిపోయింది. దాని మీద మాట్లాడే చేపలు మాట్లాడాలి.
కారిపోయే చిత్రే కదా అంతా పడిద్దా ఫ్రెండ్స్.
పడింది కానీ
చిత్రే ఎక్కువ ఉంది అక్కడ చూడండి ఎట్ట ఎగురుతుంది.
నువ్వు ఒక్కడు వెళ్ళిదారా వరదలు లేరా ఇద్దరు కొట్టుకు
ఆ చిత్రేలేండి వచ్చేస్తాయా? ఆ చిన్న చిన్న ఎగిరి
మొత్తం ఇదో వల్ల పడిపోతుంది.
బయటకు వచ్చేస్తున్నాయి అంటే అవి బయట అటు నుంచి వచ్చాయా ఫ్రెండ్స్?
అవి ఎట్టింది చేసిందిలే.
ఆ చిన్నవి మొత్తం వచ్చేస్తాయి అంటే ఏది లేకుండా. చివరి దాకా వెళ్ళింది ఫ్రెండ్స్ చేపలు. ఇవి అన్నీ పైన కనబడుతున్నాయా? ఈదుకుంటూ వెళ్తున్నాయి.
నిజం అట్లా
నిన్నటైనా వెళ్ళారు బాబాయ్?
అన్యుడు అట్ట పెట్టాడు పైకి ఇడిగాడు.
లేచిపోయింది, అలా బాగానే పెట్టాను.
ఇదిగోండి ఫ్రెండ్స్ చేపలన్నీ దాంట్లోకి వచ్చేసినాయి.
పైకి
పారిపోతుంది పారిపోతుంది. ఇంట్లో ఎత్తురారు అంతానే
మొత్తం సన్న సన్న రొయ్యలు ఫ్రెండ్స్, సన్న చేపలు సన్న.
పర్మనెంట్ అయ్యా.
అటు అటు పడేసావా? చెట్టు కాడ ఒకటి ఉంది.
కేజీ వంద.
ఇయ్యా ఫ్రెండ్స్, ఈ కేజీ వంద అంట ఫ్రెండ్స్ వీళ్ళు అమ్మేది.
రూపాయలు తగ్గ.
ఇప్పుడు అక్కడ vellaturu కాడ అమ్మేస్తారు అక్కడ లాకులు.
ఈ కేజీ నన్ను అరవై రూపాయలు.
అదే ఇదిగోండి ఫ్రెండ్స్ అంతా చిత్ర చిన్న చిన్న సైజు తెల్లమారి పక్కిలు.
అప్పుడే కదా, అప్పుడే కదా.
పూమేన్ పూమేన్ పిల్ల అది ఫ్రెండ్స్, అది పూమేన్ పిల్ల. కొరమేను వేరు, పూమేన్ వేరు, రెండు రకాలు ఉంటాయి. సేమ్ ఒకే జాతికి చెందినటువంటి. కానీ ఫ్రెండ్స్ వీటిలో చూడండి ఫ్రెండ్స్ ఎంత లావు గాసిపెంకు ఉందో. వీళ్ళు గమ్ముని ఆ గుంటలో గమ్ముని వీళ్ళు కనపడగా ఫ్రెండ్స్, నీళ్ళలో గుచ్చుకుపోతే చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్రమాదకరం వాళ్ళకి. కాకపోతే ఇలా తప్పదు, పొద్దున్న లేస్తే ఇదే ఇలా జీవనాధారం. ఇంకో చోటకి వెళ్తాం ఫ్రెండ్స్, ఇక్కడ ఏం లేవు, కొద్దిగానే దొరికినాయి ఇక్కడ
కేజీలు.
ఫ్రెండ్స్. ఇక్కడ అయిపోయింది, ఇంకో చోటకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి అది కూడా ఇక్కడ ఇంకెక్కడో మన వాళ్ళు తీసుకెళ్తారో వాళ్ళకే తెలుసు ఆ ప్లేసులన్నీ. అది కూడా ఎక్కడో చూపిస్తాను మీకు, చూస్తాను ఉన్నాను ఫ్రెండ్స్ వీడియో తప్పకుండా. ఫ్రెండ్స్ చూడండి ఈ ఏరియాలో ఇంకా వాటర్ దిగలేదు మొత్తం. చూడండి ఫ్రెండ్స్ ఇది అంతా వాటర్. ఇంక ఇటైతే ఈ చెట్లన్నీ చచ్చిపోయినాయి. ఇటు సైడ్ కూడా నిన్న మొన్న నీరు ఉండే ఉంటాయి, కొంచెం తగ్గినాయి మొత్తం. కానీ ఇటు బాగా పల్లం అనుకుంటా ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి ఎట్లా అయిపోయినాయో. ఇంకా చాలా నీళ్ళు ఇటైతే వెళ్ళండి ఫ్రెండ్స్, ఇంకా చాలా వాటర్ అలాగే ఉంటుంది ఫ్రెండ్స్ ఇటు సైడ్. ఫ్రెండ్స్ ఇదంతా కిష్కిందపాలెం ఏరియా, కిష్కిందపాలెం ఏరియా అనమాట. ఇటు సైడ్ చాలా ఇంకా నీరు ఉంది ఫ్రెండ్స్ చాలా కొన్ని చోట్ల.
ఫ్రెండ్స్ ఇదంతా జోలపాలెం పెసర్లంకి వెళ్ళే రూట్ అనమాట. మళ్ళీ ఇటు వచ్చేసాం మనం. చూడండి ఫ్రెండ్స్, అటు చేలు ఎలా ఉండేవి చూడండి ఒకసారి, కొద్దిగా వ్యూ చూస్తే మీకు అర్థమైంది కదా. వాటర్ అయితే తగ్గిపోయినాయి ఫ్రెండ్స్ కొద్దిగా. ఇటు సైడ్ ఇంకా కొంచెం ఉన్నాయి వాటర్, చాలా అట్లా ఉండే కొంచెం.
వెళ్ళిపోయింది కొంచెం పక్కగా.
వెళ్దలే వెళ్దలేపు
ఎంత తేడా ఉంటుంది అన్న? అంతా జల్లరా,
జల్లగాదు.
జల్లే వాళ్ళగా.
అంత వాళ్ళగా.
అబ్బో
కింద కూర్చో, కింద కూర్చో.
కింద కూర్చుని
వరద తగ్గిన తర్వాత ఏరియాలోకి వచ్చింది కదా ఫ్రెండ్స్. చూడండి మీరు అసలు ఫ్రెండ్స్ చూడండి అసలు పై పైన మొత్తం తేరిపోయింది చేప అంతా చూడొచ్చు. చాలా పిల్లలు అంటున్నారు మనోళ్ళు, వాళ్ళగా కొరమేలు అంట ఫ్రెండ్స్ ఇదంతా.
వాళ్ళగా కొరమేలి.
ఇప్పుడు ఇది పట్టి పట్టి మీకు చూపిస్తాము మొత్తం ఫుల్ వీడియో, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ కాలువ నిండా మొత్తం చేపే ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేయండి కొద్దిగా మీరు. వీడియోలో మీకు కనపడుతుంది కనపడలేదు మీది లేదు, మొత్తం చేపే. ఇవి కొన్ని చేపలు ముందు కొట్టడం వల్ల ఈ చిన్నవన్నీ చచ్చిపోయినాయి. ఇంకా అసలు అటు సైడ్ అయితే మామూలుగా చూపండి, బార్ను చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. చూడండి ఇవి అక్కడ చచ్చిపోయినాయి కొన్ని చోట్ల మొత్తం చేపే ఫ్రెండ్స్. అసలు అసలు ఖాళీ లేదు చేప, మొత్తం నిండిపోయింది గుంటంతా మొత్తం చిన్న చేపలే ఫ్రెండ్స్ ఇవన్నీ. ఫ్రెండ్స్ ఇదంతా వరద తగ్గిన తర్వాత కాళ్ళలోకి ఇలా వచ్చేసినాయి అన్నమాట వాటర్ పత్తుల్లోకి. ఇప్పుడు ఇక్కడ చోటకే మనోళ్ళు చేపలు పడడానికి వచ్చారు మనం. ఫ్రెండ్స్ చూడండి ఇదంతా పెసర్లంక ఇటు సైడ్ ఇంత జోలపాలెం వెళ్ళే రూట్ అనమాట. ఇదంతా ఇదంతా ఇలా అయిపోయింది మొత్తం. బారున వాటర్ ఇంకా చాలా చాలా తగ్గలేదు కన్నా చాలా కూడా ఉంది కదా, ఇప్పుడు చాలా కూడా ఉంది లోపల వాటర్లో అటు ఇటు వెళ్ళిపోతాయి. ఫ్రెండ్స్ చూడండి మొత్తం చేపే మొత్తం నిండిపోయింది ఫ్రెండ్స్. చూడండి అసలు మామూలుగా చేపలు ఫ్రెండ్స్ చూడండి, అది మొత్తం చేపలే. మీకు ఎండ పొద్దు కాపాడుతుంది లేదో, ఆ కాపాడే ముట్లు ఎత్తినవన్నీ తలకాయలు ఎత్తినవన్నీ చేపలే. ఇంక ఇక్కడ చూడండి కనబడతాయి క్లారిటీగా ఫ్రెండ్స్. అయ్యండి వాళ్ళ పిల్లలు ఫ్రెండ్స్. ఇప్పుడు మనోళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళు తెచ్చేసారు ఇంట్లో చేపలు పడడానికి. ఇక్కడ మనం చూసాం కదా ఇప్పుడు చాలా చేపలు ఉన్నాయి.
చాలా చేప వచ్చి జాలి చేయడు.
మాట్లాడేది అడుగులే.
అడుగులేవా? ఊడిపోయింది
ఇక్కడే కూర్చో.
తిరిగింది చేప దీపిద్దిరా.
ఈ ఏరియాలోనే ఉంటుంది బావా, తోలినా కానీ చేప బెదర్తలా, ఇక్కడే ఉంటుంది, అది దంగిపోతుంది ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళి వాళ్ళు తెచ్చారు కదా, ఇప్పుడు అడ్డం పెడుతున్నారు చూడండి. ఏంటిదిరా
రెండు చేపల చచ్చిపోయింది.
ఫ్రెండ్స్, ఇది పొండు చేపల్లా చచ్చిపోయింది. మొత్తం తేలిపోయింది చేప అంతా. ఇక్కడ ఇదిగో ఇక్కడ వాళ్ళు అడ్డం కట్టేసేసారు. ఇక చూడండి ఫ్రెండ్స్, మీరు ఎండ కనపడుతుంది లేదు కానీ చేపలు చూడండి ఫ్రెండ్స్, మొత్తం తేలిపోయినాయి. మన వాళ్ళు అటు వెళ్ళారు చూడండి, చూపిస్తాను మీకు. అటు నుంచి వెళ్ళి చేపలు బెదరేసుకురావడానికి వెళ్ళారు. ఇటు నుంచి బెదరేసుకొస్తున్నారు, వల్లకి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఆ గుంటలో నుంచి అటు నుంచి బెదరేసుకొస్తున్నారు
రెడీ.
ఫ్రెండ్స్. అటు నుంచి ఇటు బెదరేసుకొచ్చారు కదా, చేపలు చూడండి అవన్నీ ఎలా తేలిపోయినాయి మొత్తం. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని చేపలు పడితే చూద్దాం. బాబు ఉండిరా, అటు వెళ్ళిపోతాయి మళ్ళీనా. ముందర వల్ల తగ్గిందా బాబా? అక్కడ మట్టలే ఉండే బాబా.
వస్తుంటారు కింద వాళ్ళు తెచ్చింది చూడు.
ఫ్రెండ్స్ కాపాడుతున్నాయా చేపలు? ఇగో మొత్తం ఏ ఫ్రెండ్స్ తేలిపోయినాయి
మయ్యని కాలేసుకొని గెలుచుకుంటా.
ఫ్రెండ్స్. అటు ఇటు జారేసుకుంటూ వస్తున్నారు మన వాళ్ళు.
వాళ్ళు తాడు తగ్గించుకోవాలా ఇప్పుడు? ఏమైందిరా అంత మొదటి పెట్టుకుని రాకపోతే?
రా రా.
ఆహా, తాడు తగ్గించుకోరా అంటున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్ చేపలు చూడండి, మొత్తం తేలిపోయినాయి చేప అంతా. వీటిలో మరి ఎన్ని చేపలు పడతాయి ఏమో కానీ ఫ్రెండ్స్, చేప మట్టి మామూలుగా లేదు. మనోళ్ళు చాలా కష్టపడుతున్నారు బురదలో. చాలా లోతుంది ఫ్రెండ్స్ ఇక్కడ.
కాలేజ్
మట్టలు తీసేస్తారు బావా,
చేద్దాం.
కొన్ని దూరం వెళ్ళిపోతున్నారు అదరిగా, లేకపోతే అదరి ఏమో కానీ.
నాగార్జున కద్దు మరి అప్పుడే అది మత్త దేనికన్నా నాకు
చేప అంత తేడా ఉంది.
నువ్వు రావాలైతే
చేపలు పట్టినాయా?
ఇంకా పడలేదన్న.
అలీష వల్ల తాగుతుంది.
అన్న ఇది చెప్ప ఏ చెప్పి అన్న
ఇంకోటి ఉందిరా, కింద తగ్గిపోయింది చేప అంతా.
మొత్తం మట్టకన్నా వచ్చాను అన్న.
పైకి పైకి
అరే మొత్తం మట్టకన్నా ఉందిరా. మట్టకన్నా పైలేదు మట్ట చేయవాలి. కాదు ఒక్కరు తగ్గించుకోవచ్చు.
ఫ్రెండ్స్ చాలా కష్టపడుతున్నారు పాపం ఫ్రెండ్స్ వీళ్ళు.
మట్ట కదిలి మరా అరే మట్ట కదిలి మరా
కాకపోతే వీళ్ళకి ఇదే వీళ్ళ జీవనాధారం,
పైకి లేపురా మట్ట.
మట్ట కదిలి
వీళ్ళకి తప్పదు ఇది. ఇట్లా చేయకపోతే వీళ్ళకి ఇదే వీళ్ళు జీవనాధారం, రోజు ఇదే పని ఫ్రెండ్స్ వీళ్ళకి పాపం. ఉంటుంది అయినా పాప పైకి ఎక్కిందిరా,
ఎత్తవాలా
మొత్తం జోల్లోకి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. కాపాడిన వరకు మరి ఎన్ని వచ్చినాయి ఎన్నో కానీ పైకి లేపి చూపిస్తారు చూడండి ఫ్రెండ్స్.
బొక్కలు కొట్టలేదుగా.
అయిపోయిన దాన్ని ఎండ.
మొదటి కప్పిన
ఇదిగోండి ఫ్రెండ్స్ దాంట్లో ఉండి మీకు దరికి తీసుకొచ్చి చూపిస్తాం. పోతే జాగ్రత్త
లేపుతావా లేపనా?
పాత చేసి
నేను బా
మరి
ఫ్రెండ్స్. మన కాపాడిన వాళ్ళ పిల్లలు అవన్నీ ఇయ్యే ఫ్రెండ్స్ చూడండి.
వాళ్ళు తీసుకొస్తా
వేరే వాళ్ళు కూడా పెట్టాం కదా, దాంట్లో కూడా పడ్డాయి చూడండి ఫ్రెండ్స్. దీంట్లో చైనా కొర ఒకటి పట్టింది. జల్లా అని వచ్చింది బావా.
జల్లలు రాదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కొరమైన పిల్లలు. ఇప్పుడు మనం ఇందాక చూపించే కదా నీళ్ళలో అన్ని చిన్న సైజు పిల్లలు. వెళ్ళిపోతుందిరా కొరమైన వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఈ సైడ్ పెట్టాం కదా, ఆ వాళ్ళు ఇవి పడ్డాయి. ఇవన్నీ వాళ్ళ పిల్లలు ఫ్రెండ్స్. ఇవన్నీ
జల్లానండి నచ్చుండు అని తీసుకునే జల్ల.
ఫ్రెండ్స్ మొత్తం ఇప్పుడు గ్రేడింగ్ చేసి మొత్తం ఏరేసేస్తున్నారు ఫ్రెండ్స్ మన వాళ్ళు దీంట్లో. ఇవన్నీ ఇంకా చాలా చేప ఉంది ఫ్రెండ్స్. మనం ఇలా పట్టినా కానీ మొత్తం రావు కదా వాళ్ళకి. ఇంకో రెండు వేస్తారు బావా, ఏందిరా మళ్ళీ అది వచ్చేసింది దరిగా. వస్తాయి ఎన్నో కన్నా వస్తాను ఉంటాయా ఇది. ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ వాళ్ళ పిల్లలు చాలా బాగుంటాయి. వాలగలు కొరమేళ్ళు బాబా. ఇది వెళ్ళిపోతుంది సేనగాక
ఏది?
అయిపోవచ్చింది ఫ్రెండ్స్. మొత్తం ఏరేసేసారు మన వాళ్ళు.
అయితే ఒక ఐదు కిలోలు
ఐదు కేజీలు అవుతాయా ఫ్రెండ్స్? ఎక్కువ వాలకలు పడ్డాయి మనకు కనపడినాయి కదా, మీకు చూపించే కింద అన్ని వాలక పిల్లలే, చాలా బాగుంటాయి. చేప చేప
నాకుందా?
వేరేంట్రా
పేరేసాడు దాంట్లో
ఫ్రెండ్స్ జల్ల చూసావా? తుక్కు పక్కలాకపోయా
ఫ్రెండ్స్. ఇవే ఇప్పుడు ఇవన్నీ పడ్డాయి. ఫ్రెండ్స్ చేపలన్నీ ఇక్కడ తీసుకొచ్చేసాము ఇక్కడ జాడించడానికి. ఇక్కడ జాడిచేస్తా బాబాయ్.
కప్పులు ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు పట్టిన చేపలను ఇక్కడ అమ్మడానికి వచ్చాము చూడండి. ఇదే ఫ్రెండ్స్ ఇందరు కష్టపడి పట్టిన ఇవన్నీ
అది ఎగిరిపోతుంది మొత్తం.
మొత్తం పోసేవా దాంట్లోనా? అది రేవులో పట్టాం, రేవులో పట్టాం. అది
అనుకుంటారా?
వలాయిసాం, రొయ్యలేం పడతామన్నా ఏం పడలే. అది అది కొండ చేప ఒకటే, కూరమైన ఒకటే పడింది
వంద రూపాయలు వంద రూపాయలు వేపిస్తా. ఒక వంద రూపాయలు ఏ బాసు మాకు. మేము పెద్దారం నుంచి వచ్చాం బాసు, ఈ చిన్న పక్షుల కోసం, చేపల కోసం.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ సేల్ చేసేస్తున్నారండి. అలా వచ్చారు చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా కొనుక్కోవడానికి వచ్చారు.
ఏదో చూసిన వాళ్ళం కానీ మస్తు చేసేమో.
మరి
కవర్ ఉందా, కవర్ ఉంది ఫ్రెండ్స్, అందుకే వీళ్ళు కేజీ వంద రూపాయలకి అమ్మేస్తారు ఇవన్నీ.
వంద రూపాయలు అయ్యా. ఇది మన ఆత్మ చాలా దూరం కూర్చున్నా.
చూడండి ఇవన్నీ చాలా కష్టపడి పట్టి ఇదే వాళ్ళ జీవనాధారం.
చాలేవా, ఎక్కువ అయినా రుచి ఉండదా? ఇద్దరు మనుషులకి ఎంత కావాలి ఇంకా? మరి ఎప్పుడు కొద్దిగా వండుకోవాలి.
అయ్యారు డబ్బులు తీసుకురా.
రుచి పసి రాకుండా చచ్చిండ వెళ్ళి ఎంత చేయదురాము లేకపోతే.
అది
కేజీన్నర తీసుకొస్తున్నా.
అన్నా
కేజీన్నర.
మా
కాటా ఉందా?
మయ్య కాట ఉందా దగ్గర?
నా దగ్గర
పెద్ద కాట
కాటా పెట్టు. ఏం కేజీన్నర అవలే.
చేయరా అలాగే
ఇగో
మొత్తం వేసారా?
బాయ్ వన్ ఫార్టీ ఐదు నూట నలభై.
అయ్యో డబ్బులు తీసుకురా.
కేజీ అన్నా నీకు? లేపు లేపు నువ్వు మొత్తం మూడు కేజీలా మొత్తం?
మొత్తం వేసారా?
అరే కేజీన్నర కేజీ రా, ఏంది రా? ఆపు ఆపు.
చాలా వద్దా చెప్తున్నాగా కవర్లో పెట్టి మరి టైప్ ఎందుకు
ఆరు ఆఫ్ చేయరే. రెండు కిలోలు
కవర్లో పెట్టి.
రెండు కిలోలు అయితే అన్న ఎక్కువ అసలు కావాలంటే
అరవై ఐదు
అవుతీలన్నా.
రెండు కేజీలు అవుతాయి.
రా.
వాళ్ళ డబ్బులు వాళ్ళే, మా డబ్బులు మాయే.
రెండు కేజీలు.
రెండు కిలోలు
ఆ కవర్లో కడేయక.
ఏంటి ఏంటి
ఇంకో కవర్, ఇంకో కవర్ ఇంకో దాని
పడతాయా?
నా వంటలే ఉండకుండా ఉండవు.
ఇప్పుడే అన్న పట్టింది అసలు శాంపిల్గా చూసుకోలేదు ఇంకా.
ఫ్రెండ్స్ మొత్తం రెండు వందలకు అమ్మేశారు, రెండు కేజీలు అయినాయి ఇవన్నీ. హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఇవాళ వీడియో. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదే ఇవాళ మన వీడియో. మొత్తం అన్ని సేల్ చేసేస్తాం ఫ్రెండ్స్, చేపలన్నీ అయిపోయినాయి. ఇది vellaturu కాలం ఫ్రెండ్స్, vellattorulakulu ఇవన్నీ. స్నానం చేస్తాకి వెళ్ళిపోయాడు మనోడు. ఫ్రెండ్స్ ఇదే ఇవాళ మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.